సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ వాక్య సందేశాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని, ఆధ్యాత్మికంగా ఎదుగుచు ప్రభువు రెండవ రాకడ కొరకు సిద్ధపడుచున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తున్నాము. ఈ కార్యక్రమాల ద్వారా అనేక సంఘములు, సేవకులు ఉజ్జీవింపబడుచున్నందుకు సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకే కలుగునుగాక. ప్రియులారా, గత ఎపిసోడ్స్లో ఏది ముఖ్యము అనే అంశం మీద మనం ధ్యానిస్తూ ఉన్నాము.
దేవుని పిల్లలముగా ఏది ముఖ్యమో, దేనికి మనము అధిక ప్రాధాన్యత ఇవ్వాలో మనము తెలుసుకొనవలసిన అవసరత ఎంతైనా ఉంది. మొదటిగా మనం నేర్చుకున్నాము, ప్రార్థనకు మాత్రమే కాక దేవుని యొక్క వాక్యమునకు అధిక ప్రాధాన్యత మనము ఇవ్వవలసి ఉందని. రెండవదిగా మనం నేర్చుకున్నాము, ఆత్మ వరములు మాత్రమే కాదు కానీ ఆత్మ ఫలము మనము ఫలించాలి అని. మూడవదిగా పరిచర్య చేయుట మాత్రమే కాదు, పరిశుద్ధత, పరిశుద్ధమైన జీవితం ఎంతో అవసరమని మనం నేర్చుకున్నాం. నాలుగవదిగా విశ్వాసం మాత్రమే కాదు, విధేయత అవసరమైన విషయాన్ని మనం నేర్చుకున్నాం. అలాగే గత ఎపిసోడ్లో శారీరకమైన స్వస్థత మాత్రమే కాదు కానీ ఆత్మరక్షణ చాలా ముఖ్యమైనది అని మనం నేర్చుకున్నాం ప్రియులారా. అలాగే ఈరోజు మరొక అంశాన్ని మనం నేర్చుకుందాము. ఆశీర్వాదములు మాత్రమే కాదు, శ్రమలు అనుభవించుట. ప్రియులారా, క్రైస్తవ జీవితంలో ఏది ముఖ్యము? కేవలము దేవుని యొక్క ఆశీర్వాదాలు మాత్రమే అనుభవించుట ముఖ్యమా, లేదా ప్రభు కొరకు శ్రమలు పడడము కూడా ముఖ్యమేనా? వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తల కార్యములు పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించిరి. ప్రియులారా, మనం ఇక్కడ చదివినట్లయితే పౌలు బర్నబాలు లుస్త్రకు, ఈకొనియకు, అంతియొకయకు వెళ్ళి అక్కడున్న సంఘాలను వారు బలపరుస్తూ వచ్చారు. ఎక్కడైతే సంఘాలు స్థాపించారో ఆ సంఘాలకు మరలా తిరిగి వచ్చి వారిని విశ్వాసమందు బలపరిచి నిలకడగా ఉండవలనని వారికి బోధించారు. ఇదిగో మీరు విశ్వాసమందు నిలకడగా ఉండండి, అటు ఇటు గాలికి కొట్టుకొని పోవనట్లు మీరు కొట్టుకొని పోవద్దు, మీరు విశ్వాసమందు నిలకడగా ఉండి స్థిరంగా ఉండాలని వారికి బోధించారు. అంత మాత్రమే కాదు, వారికి చెప్పిన మాట ఏంటంటే, మీరు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశించాలి అని వారిని హెచ్చరించారు. ప్రియులారా, దేవుని రాజ్యములో ప్రవేశించడానికి కేవలము దేవుని యొక్క ఆశీర్వాదాలు అనుభవించడం కాదు, కానీ దేవుని కొరకు శ్రమలు అనుభవించవలసిన అవసరం కూడా ఎంతైనా ఉంది. నిజమే, దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. మనకు మనలను ఆశీర్వాదమునకు వారసులుగా ఉండుటకు దేవుడు పిలిచాడని పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చదువుతూ ఉన్నాం. నిజమే, మన దేవుని యొద్దకు వచ్చిన వారు ఆశీర్వదించబడతారు. సకలమైన ఆశీర్వాదములకు కారణభూతుడు మన ప్రభు. ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ శోధనలో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా మనలను కనికరించి మన జీవితంలో అద్భుతములు చేసి గొప్పగా ఆశీర్వదించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆయన ఆశీర్వదిస్తేనే మనం ఆశీర్వాదం మనం పొందుకొనగలం. ఆశీర్వాదం అనేది ఆయన నుంచే మనకు వస్తుంది. పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు, కానీ సమస్తము కరుణించు దేవుని వల్లనే మనకు కలుగుతుందని మనం చదువుతూ ఉన్నాం. ప్రియులారా, మనం ఏదైనా ఆశీర్వాదం పొందుకోవాలంటే దేవుడే మనల్ని ఆశీర్వదించాలి. దేవుడు ఆశీర్వదించకుండా మనము ఆశీర్వదించబడలేం.
దేవుడు అనేక మందిని ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆయన యొద్దకు వచ్చిన వారిని ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వాదములతో ఆయన పంపించాడు. పాత నిబంధన గ్రంథం, కొత్త నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే అనేక మందిని దేవుడు ఆశీర్వదించి ఉన్నతమైన స్థితికి చేర్చినట్లుగా మనం చదువుతున్నాం. ఆదికాండం పన్నెండవ అధ్యాయం చదివితే అబ్రహాము గురించి మనం చదువుతున్నాము. ఇది అబ్రహాముతో దేవుడు చెప్పాడు, అబ్రహాము, నీవు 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 నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి, తండ్రి ఇంటి వారి నుండి నీవు వేరుపడి నీవు నేను చూపించే దేశానికి వెళితే నేను నిన్ను దీవిస్తానన్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. నేను నిన్ను ఆశీర్వదించడం మాత్రమే కాదు, నీవు అనేక మందికి ఆశీర్వాదముగా నుందువు. ప్రభు చెప్పినట్లే అబ్రహామును దేవుడు బహుగా ఆశీర్వదించాడు. ఈరోజు అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని పిలువబడుతున్నాడు. అలాగే యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచారో వారిని కూడా దేవుడు తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు. ప్రభు చెప్పిన మాట, ఇదిగో ప్రయాసపడి భారం మోసుకొని చిన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానన్నాడు. ఆశీర్వాదం అంటే కేవలము మన యొక్క శారీరకమైన స్వస్థత మాత్రమే కాదు, కానీ మనసులో నెమ్మది, మనసులో సమాధానం, హృదయంలో శాంతి సమాధానం అనుభవించడం, విశ్రాంతిని పొందుకోవడం. ప్రభు అన్నాడు, మీరు ఏ భారమును మోసుకుంటున్న వారైనా, ముఖ్యంగా పాపము భారము మోసుకొనిచున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ప్రభు చెప్పాడు. ఆయన యొద్దకు వచ్చిన వారందరినీ కూడా ఆయన దీవిస్తూ వచ్చాడు. అలాగే పాత నిబంధన గ్రంథంలో కూడా మనం చూస్తున్నట్లయితే అనేక మంది ఆయన ద్వారా దీవించబడినట్లు చూస్తూ ఉన్నాం. యాకోబు, ప్రభా నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను విడిచిపెట్టను అన్నప్పుడు దేవుడు యాకోబును బహుగా ఆశీర్వదించాడు. ఒక్క చేతికర్రతో తన ఇంటి నుండి బయలుదేరి యావదాస్తితో తిరిగి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. నిజమే, దేవుడు ఆశీర్వాదమునకు ఆయన కారణభూతుడై ఉన్నాడు. అలాగే ప్రియులారా, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి కొన్ని వచనాలు చదివినట్లయితే, ఇదిగో నీ దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా విని ఆజ్ఞలు అనుసరించి నడుచుకుని యెడల నేను నిన్ను హెచ్చిస్తాను, నేను నిన్ను దీవిస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తానని ప్రభు చెప్పాడు. ఎవరైతే దేవుని ఆజ్ఞలు పాటిస్తారో, దేవుని యొద్దకు వస్తారో, దేవుని వెంబడిస్తారో వారి జీవితాల్లో దేవుడు గొప్ప ఆశీర్వాదాలు ఆయన అనుగ్రహిస్తాడు. కీర్తనలు నూట పదిహేను పన్నెండులో మనం చదువుతున్నాము, యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఒక ఆశీర్వాదం కొరకు నువ్వు ఎదురు చూసినట్లయితే దేవుడు తప్పనిసరిగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన నిన్ను మర్చిపోలేదు. మనుషులు నిన్ను మర్చిపోవచ్చు, నీ యొక్క స్నేహితులు నిన్ను మర్చిపోవచ్చు, నీ బంధువులు నిన్ను మర్చిపోవచ్చు, నీ సొంత ఇంటి వారు మర్చిపోవచ్చు, కానీ నిన్ను సృష్టించిన నీ దేవుడు ఎన్నడూ నిన్ను మర్చిపోలేదు. ఆయన తప్పనిసరిగా నీ జీవితంలో ఆయన ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆశీర్వాదము ఆయన నుండే ఆయన నుండే వస్తుంది కనుక ఆయనకు ప్రార్థించినప్పుడు, ఆయన వేడుకున్నప్పుడు మన జీవితంలో, మన కుటుంబంలో ఏ ఆశీర్వాదం అయితే మనకు అవసరమో ప్రియులారా, అటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు ఇవ్వడానికి ఆయన ఎల్లప్పుడూ కూడా సిద్ధముగా ఉన్నాడు. కానీ ఈరోజు మనం నేర్చుకుంటున్న విషయం ఏంటంటే, కేవలము దేవుని యొక్క ఆశీర్వాదములు మనం అనుభవించడం మాత్రమే కాదు, కానీ ఆశీర్వాదములు అనుభవిస్తున్న మనము ప్రభువు కొరకు శ్రమలు కూడా అనుభవించవలసిన అవసరత ఉంది. అందుకే పౌలు బర్నబాలు ఆ సంఘాలకు వెళ్ళి మనం చదివినట్లు అపొస్తలుల కార్యములు పద్నాలుగు అధ్యాయం ఇరవై రెండు ఇరవై రెండు వచనంలో చదివినట్లు, ఇదిగో మనం అనేకమైన శ్రమలు అనుభవించి పరలోక రాజ్యంలో ప్రవేశించాలని వారు హెచ్చరించినట్లుగా మనం చదువుతున్నాం. అవును ప్రియులారా, ఆశీర్వాదములు మాత్రమే కాదు, ప్రభు కొరకు శ్రమలు కూడా మనం అనుభవించవలసిన అవసరత ఉంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ముప్పై వచనంలో ఒకసారి మనం చదువుకుందాం. క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీలో ఉన్న సంఘానికి చెప్తూ ఉన్నాడు, క్రీస్తునందు విశ్వాసముంచడం మాత్రమే కాదు, క్రీస్తునందు విశ్వాసముంచడం ద్వారా ఆశీర్వదించబడడం, క్రీస్తునందు విశ్వాసముంచడం ద్వారా పాపక్షమాపణ పొందడం, క్రీస్తునందు విశ్వాసముంచడం ద్వారా రక్షణ పొందడం, క్రీస్తునందు విశ్వాసముంచడం ద్వారా పరలోక ప్రాప్తి పొందడం మాత్రమే కాదు, కానీ క్రీస్తు పక్షముగా శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహించబడిందని సంఘాన్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, క్రీస్తునందు విశ్వాసముంచడం మాత్రమే కాదు, ఆయన పక్షముగా మనము శ్రమ పడవలసిన అవసరత ఉందని ఈరోజు క్రైస్తవ సంఘము తెలుసుకొనవలసి ఉంది. మనం గమనించినట్లయితే ప్రియులారా, అపోస్తలుడైన పౌలు ఆశీర్వాదముల గురించి మాత్రమే కాదు, కానీ క్రీస్తు కొరకు మనం అనుభవించవలసిన శ్రమల గురించి బోధించాడు. ఈరోజు కేవలము అనేక మంది బోధకులు ఆశీర్వాదమును గురించి మాత్రమే ప్రకటిస్తూ ప్రభువు కొరకు మనం ఏమి చేయాలో, ప్రభువు కొరకు ఎలాగూ శ్రమపడాలో, సువార్త ప్రకటనలో ఎంత ప్రయాసపడాలో అనే సంగతిని ఈరోజు అనేక మంది విస్మరిస్తున్నట్టుగా మనం గమనించవచ్చు. ప్రియులారా, కేవలము ప్రభు యొద్దకు వచ్చిన వారు ఆశీర్వాదాలు అనుభవించడం మాత్రమే కాదు, కానీ ప్రభువు కొరకు శ్రమపడాలి, ఆయన సిలువను మోయాలి, సిలువను భరించాలనే సంగతి మనం మర్చిపోకూడదు. Unless we bear the cross, we cannot wear the crown. సిలువను మనము భరించకుండా, సిలువను మనము మోయకుండా ప్రియులారా, మనకు కిరీటము రాదు అనే సంగతి మనం గమనించాలి. సిలువ శ్రమలకు సాదృశ్యం. అందుకే యేసుక్రీస్తు వారు స్వయముగా మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాల్లో యేసుక్రీస్తు వారు ఇలా చెప్పారు, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపనివాడు నాకు పాత్రుడు కాడు, తన ప్రాణము దక్కించుకునివాడు దాన్ని పోగొట్టుకొనును గాని నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకునివాడు దాన్ని దక్కించుకొనును. నన్ను వెంబడించేవాడు, నాకు శిష్యుడిగా ఉండాలనుకునేవాడు తప్పనిసరిగా తన సిలువను తాను ఎత్తుకొని నన్ను వెంబడించాలి. సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించకపోతే అతను నాకు పాత్రుడు కాడు. చివరికి ప్రాణము కోల్పోవడానికి కూడా సిద్ధంగా ఉండాలని ప్రభువు హెచ్చరించినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క ఆశీర్వాదాలు అనేక మంది అనుభవిస్తున్నారు, కానీ ప్రభువు యొక్క సిలువను మోయడానికి అనేక మంది ఇష్టపడటం లేదు. ప్రభు కొరకు నిందలు భరించడం, ప్రభు కొరకు అవమానములు భరించడం, ప్రభు కొరకు నిలబడడం, ప్రభు కొరకు శ్రమపడడం అనే విషయాలు ఈరోజు అనేక మంది బోధించట్లేదు. ప్రియులారా, ఈరోజు మనం నేర్చుకోవలసిన విషయము క్రీస్తు కొరకు శ్రమ పడవలసిన అవసరత ఉంది అని మనం నేర్చుకోవాలి.
అపొస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే యెరూషలేము యొక్క సంఘానికి హింసలు కలిగినప్పుడు ఆ హింసలలో కూడా ఆ హింసలలో కూడా విశ్వాసులు చెదిరిపోయి అనేక మందికి సువార్తను ప్రకటించినట్లుగా మనము చదువుతున్నాం. ప్రియులారా, క్రైస్తవ సంఘమునకు హింసలు కలగొచ్చు, అవమానములు కలగొచ్చు, నిందలు కలగొచ్చు. అయినప్పటికీ కూడా క్రైస్తవ సంఘము స్థిరముగా ఉండి ఆ శ్రమలను అనుభవిస్తూ ఆ శ్రమలలో సంతోషిస్తూ ప్రభువు రాకడ కొరకు సిద్ధపడవలసిన అవసరత ఎంతైనా ఉంది. మనము తిమోతికు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఆ పన్నెండవ వచనంలో చదువుతున్నాము, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించు వారందరూ హింస పొందుదురు అనే మాట మనం చదువుతున్నాం ప్రియులారా. అవును, క్రీస్తునందు భయభక్తులతో మనం జీవించినప్పుడు తప్పనిసరిగా లోకములో నుంచి మనకు శ్రమ కలుగుతుంది. లోకము మనల్ని నిందిస్తుంది, లోకము మనల్ని అవమానపరుస్తుంది. ప్రభువు నమ్మినందుకు మనల్ని మెచ్చుకునేవారి కన్నా ప్రభువు నమ్మినందుకు మనల్ని గాయపరిచేవారు, మనల్ని బాధ పెట్టేవారు ఈరోజు లోకంలో మనకు కనబడుతున్నారు ప్రియులారా. ఎందుకంటే ప్రభువారు చెప్పారు, ఆయనను కూడా ప్రజలు ద్వేషించారు, ఆయనను కూడా ప్రజలు దూషించారు, ఆయన కూడా ప్రజలు శ్రమ పెట్టారు. యేసుక్రీస్తు వారు ప్రజలకు మేలు చేశాడు. యేసుక్రీస్తు వారు ప్రజలకు ఎన్నో ప్రజల జీవితాలు ఎన్నో అద్భుతాలు చేసి ప్రజల జీవితాలను మార్చి ప్రజల జీవితాల్లో సంతోషాన్ని సమాధానం నింపాడు. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు వారు శ్రమలు అనుభవించారు పిల్లారా. యేసుక్రీస్తు వల్ల కానీ, యేసుక్రీస్తును నమ్మిన విశ్వాసుల వల్ల కానీ, క్రైస్తవుల వల్ల కానీ ఈరోజు సమాజమునకు ఏమాత్రము కీడు లేదు, మేలునే క్రైస్తవులు చేస్తూ ఉన్నారు. క్రైస్తవుల వల్ల సమాజానికి ఎంతో మేలు జరుగుతూ ఉంది. మన భారతదేశానికి వచ్చిన మదర్ తెరీసా ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు మన భారతదేశంలో మనం చూస్తాం. పేదవారు తమ జీవితంలో గొప్ప ఉన్నత స్థితిని పొందుకున్నారు. అలాగే కుష్ఠవ్యాధి కలిగిన వారిని ఆమె చేరదీసి ఆమె ఆమె ఎంతగానో యేసుక్రీస్తు యొక్క ప్రేమను ఆమె చూపింది. అందుకే ఆమె మదర్ తెరీసా అని పిలువబడుతుంది. మదర్ తెరీసా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన చాలా ఉత్తమమైన స్త్రీ. ఆమె వలన భారతదేశానికి ఎంతో మేలు కలిగింది. ఆమె క్రైస్తవురాలు గనుక, క్రీస్తుని వెంబడించింది కనుక ప్రియులారా, క్రీస్తు మేలు చేయమని చెప్పాడు కనుక దేశానికి ఎంతగానో మేలు చేసింది. అయినప్పటికీ దేవుని యొక్క వాక్యం చెబుతుంది, క్రీస్తునందు సద్భక్తితో మనము బ్రతికినప్పటికీ కూడా మనం హింస పొందుతామని. యేసుక్రీస్తు వారు మనకు మాదిరి. ఆయన ఎంతో మందికి మేలు చేశాడు. ఎవరికి ఎన్నడూ క్రీస్తు కీడు చేయలేదు, ఎవరికి ఎన్నడూ యేసుక్రీస్తు అన్యాయం చేయలేదు, ఎవరికి ఎన్నడూ యేసుక్రీస్తు వారు బాధ పెట్టలేదు. కానీ యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చిన వారందరికీ ఆయన మేలు చేశాడు. మేలు చేసినప్పటికీ ఆయనను ప్రజలు హింసించారు, దూషించారు, ద్వేషించారు. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ప్రభు చెప్పిన మాట మనం చదువుతున్నాము. లోకము మిమ్మను ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకము మిమ్మను ద్వేషించుచున్నది. ప్రియులారా, మనం ఇక్కడ గమనించినట్లయితే మీకంటే ముందుగా నన్ను లోకము ద్వేషించిందని మీరు తెలుసుకోండి అంటున్నాడు. ప్రియులారా, యేసు క్రీస్తు వారిని కూడా లోకము ద్వేషించింది, యేసు క్రీస్తు వారిని కూడా లోకం హింసించింది. అయినప్పటికీ యేసు క్రీస్తు వారు మన కొరకు ఆ శ్రమలన్నిటినీ కూడా ఆయన భరించాడు. అలాగే యేసుక్రీస్తును వెంబడించిన మనలను కూడా లోకము ద్వేషించవచ్చు, దూషించవచ్చు, బాధ పెట్టవచ్చు, నిందించవచ్చు, అవమానపరచవచ్చు, హింసించవచ్చు. అయినప్పటికీ క్రీస్తు భక్తులుగా ప్రభువు కొరకు మనము శ్రమ పడడము, శ్రమలో ప్రభువు కొరకు నిలబడము మనము మర్చిపోకూడదు ప్రియులారా. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనం చదివినట్లయితే, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు, పరలోకమందు మీ ఫలము అధికమవుతుంది, మీరు సంతోషించండి అని ప్రభువు చెప్పాడు. ప్రియులారా, నిందలు కలిగినప్పుడు ప్రభువును మనం విడిచిపెట్టక ఆ శ్రమలో అనుభవిస్తూనే, ఆ శ్రమలలో సంతోషిస్తూనే ప్రభువు రాకడ కొరకు మనం సిద్ధపడాలి. నువ్వు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినందుకు నీ కుటుంబం వారు నిన్ను హింసిస్తూ ఉన్నారా? నీ బంధువులు నిన్ను హింసిస్తూ ఉన్నారా? నీ స్నేహితులు నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారా? ఆయన నువ్వు దిగులు చెందవద్దు. యేసుక్రీస్తు వారు నీ పక్షముగా ఉంటారు. నీవు తీసుకున్న నిర్ణయము నీ జీవితంలో శ్రేష్టమైన నిర్ణయం. ఒకళ్ళు ఈ భూమి మీద నీ శరీరానికి హింసలు కలగవచ్చు, కానీ నీ ఆత్మ రక్షించబడింది కనుక నీవు పరలోక రాజ్యానికి తప్పనిసరిగా చేరుకుంటావన్న సంగతి నీవు మర్చిపోవద్దని ప్రభు పేరట ప్రేమతో సేవకునిగా తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, యేసుక్రీస్తు వారు చెప్పిన మాట యోహాను సువార్త పదహారు అధ్యాయం ముప్పై మూడు వచనంలో, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. నేను లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, కానీ మీరు ధైర్యం తెచ్చుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నమ్మినందుకు నీ శ్రమలు అనుభవిస్తున్నావా? నీవు ప్రభు నుండి ధైర్యం తెచ్చుకో. నీకంటే ముందుగా యేసుక్రీస్తు వారు కూడా హింసించబడ్డారు. ఆయన మనకు మాదిరి అనే సంగతి మనము మర్చిపోకూడదు. ప్రియులారా, అపోస్తులైన పౌలు చెప్పిన మాట మరి ఒకటి మనం చూద్దాము. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగు వచనాన్ని చదువుకుందాం. ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను అని పౌలు అంటూ ఉన్నాడు. ప్రియులారా, నేను అనుభవించిన శ్రమల యందు నేను సంతోషిస్తూ ఉన్నాను. సంఘము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నేను కూడా కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు నేను సంపూర్ణం చేయుచున్నానని పౌలు అంటూ ఉన్నాడు. ప్రియులారా, క్రీస్తు ఏ విధంగా అయితే సంఘము కొరకు పాటుపడ్డాడో, శ్రమ పడ్డాడో, నేను కూడా నా శరీరమందు ప్రభువు కొరకు సంఘము కొరకు శ్రమ పడుతున్నానని అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు క్రీస్తు నిమిత్తము సంఘము నిమిత్తము ఎన్నో హింసలు పౌలు అనుభవించాడు.
కానీ ఆ శ్రమలలో అతడు సంతోషిస్తూ దేవుని పరిచర్యను అతను చేశాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండవ అధ్యాయం పది వచనం చదువుతున్నాము. నిందలలో, ఇబ్బందులలో, హింసలలో, ఉపద్రవములలో నేను సంతోషించాను అని పౌలు చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే ప్రభు కొరకు అతడు శ్రమ పడ్డాడు. ఆ శ్రమలలో సంతోషాన్ని పౌలు గ్రహించినట్లుగా మనం తెలుసుకొనవలసిన వారు వింటూ ఉన్నాం. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు కూడా మనం చదువుకుందాము. నిందింపబడి దీవించుచున్నాము, హింసింపబడి ఓర్చుకొనుచున్నాము, దూషింపబడి బతిమాలు కొనుచున్నాము, లోకమునకు మురికిగాను అందరికీ పెంటగాను ఇప్పటి వరకు ఎంచబడి ఉన్నాము. ప్రియులారా, పౌలు చెప్తూ ఉన్నాడు, మేము నిందింపబడ్డాం, హింసింపబడ్డాం, దూషింపబడ్డాం, లోకమునకు ఇంకా మురికిగా అందరికీ పెంటగా కూడా మేము ఎంచబడ్డామని పౌలు చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, అపోస్తలుని పౌలు తన జీవితంలో ప్రభు కొరకు ఎన్నో శ్రమలు అతను అనుభవించాడు. అపోస్తలుల గారు ఇరవై అధ్యాయము ఇరవై మూడవ వచనంలో పౌలు చెప్తూ ఉన్నాడు, ఇదిగో మా కొరకు బంధకములను శ్రమలను కాచుకొని ఉన్నాయి అని పరిశుద్ధాత్మ దేవుడు మేము వెళ్ళే ప్రతి పట్టణంలో మాకు చెప్పాడని అపోస్తలుని పౌలు చెప్తున్నాడు. ప్రియులారా, పౌలు కొరకు బంధకములు శ్రమలు కాచుకొని ఉన్నాయని పౌలు చెప్తున్నాడు. అంటే అతని కొరకు సన్మానాలు కాదు, అతని కొరకు పూలదండలు కాదు, అతనికి ఏవో బహుమానాలు కాదు అతని కొరకు కాచుకొని ఉన్నవి, కానీ బంధకములు, శ్రమలు, హింసలు అతని కొరకు కాచుకొని ఉన్నాయని పరిశుద్ధాత్మదేవుడు అతనికి తెలియజేస్తాడు. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు దేవుని కొరకు, ప్రభు కొరకు ఎన్నో శ్రమలు అనుభవించవలసి అనుభవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా కొరింథీయులు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు మనం చదివినట్లయితే, నేను మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకులను మరి విశేషంగా ప్రయాసపడితిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, ప్రాణాపాయంలో ఉంటిని, ఐదు మారులు ఒకటి తక్కువ నలభై కొరడ దెబ్బలు నలభై దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడుతుని, ఒకసారి రాళ్లతో కొట్టబడుతుని, ముమ్మారు వాడ పగిలి శ్రమ పడుతుని, రాత్రి మగలు సముద్రంలో గడి గడిపితిని, అనేక పర్యాయములు అనేక పర్యాయములు ప్రయాణముల్లోనూ, నదుల వలనైన ఆపదలోను, దొంగల వలనైన ఆపదలోను, నా స్వజనుల వలనైన ఆపదలోను, అన్యజనుల వలనైన ఆపదలోను, పట్టణముల ఆపదలోను, అరణ్యములో ఆపదల్లోను, సముద్రములో ఆపదల్లోను, కపట సహోదరుల వలన ఆపదల్లోను ఉంటిని. ప్రయాసముతోనూ జా కష్టములతోనూ, తరచుగా జాగరణములతోనూ, ఆకలి దప్పులతోనూ ఆకలి దప్పులతోనూ, తరచుగా ఉపవాసములతోనూ, చలితోనూ, దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసినవి అనేకములున్నవి. అపొస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు, నా కొరకు ఏవో సన్మానాలు, పూలదండలు ఇవి కాదు నా కొరకు కాచుకుని ఉన్నవి. నేను దేవుని పరిచారకుడను, ఇన్ని శ్రమలు నేను ప్రభు కొరకు నేను పడ్డాను. ఇంకా అంటాడు, ఇంకా చెప్పవలసిన అనేకములై ఉన్నవి అని చెబుతూ ఇరవై ఎనిమిదో వచనం అంటాడు, ఇవియుగాక సంఘములన్నిటి గుర్చిన చింతయు కలదు, ఈ భారము దినదినమును నాకు కలుగుచున్నది.
ప్రియులారా, ఈరోజు సంఘము కేవలము దేవునికి ఆశీర్వాదాల కొరకే కూడుకుంటుందా, లేదా ప్రభు కొరకు శ్రమపడి ప్రభు కొరకు సువార్త ప్రకటన కొరకు ఏమైనా ప్రయాసపడుతుందా అని ఈరోజు సంఘం ఆలోచించవలసిన అవసరత ఎంతైనా ఉంది ప్రియులారా. అపోస్తలుడైన పౌలు ఎన్నో శ్రమలు అనుభవించి మనకు మాదిరిగా ఉన్నాడు. అలాగే అపోస్తలుడైన పేతురు కూడా హింసించబడినట్లుగా మనము చదువుతూ ఉన్నాం. పేతురు సువార్తను ప్రకటించినందుకు, ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించినందుకు చెరసాల్లో కూడా పెట్టేశారు. కానీ దేవుడు అద్భుతమైన రీతిగా పేతురును విడిపించినట్లుగా మనము చూస్తున్నాం ప్రియులారా. అంటే అపోస్తలుడైన పేతురు, అపోస్తలుడైన పౌలు, మిగతా అపోస్తలులు కూడా ప్రభు కొరకు శ్రమపడి చివరికి సాక్షులైనట్టుగా మనము గ్రహిస్తున్నాం ప్రియులారా. వీటన్నిటి బట్టి మనం ఆలోచన చేసినట్లయితే వీరు కేవలము దేవుని యొక్క ఆశీర్వాదాలు మాత్రం పొందుకోలేదు, కానీ ప్రభువు కొరకు శ్రమపడ్డారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుని దేవుడు ఎన్నో ఆశీర్వాదాలు నీకు ఇచ్చాడు, ఎన్ని ఏ గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కానీ ఆశీర్వాదాలు అనుభవిస్తున్న నీవు ప్రభు కొరకు ఏమైనా శ్రమ పడ్డావా? ప్రభు కొరకు ఏమైనా ప్రయాసపడ్డావా? సువార్త ప్రకటించుట కొరకు ప్రయాసపడ్డావా? నీవు సువార్తను ప్రకటించి ఎంత ఎన్ని ఆత్మలు ప్రభు యొద్ద ఎన్ని ఆత్మలను ప్రభు యొద్దకు చేర్చావు? కేవలం ఆశీర్వాదాలు అనుభవించుట కొరకే యేసునందు విశ్వాసం ఉంచామా? ఆయన కొరకు మనం ఏమైనా కార్యాలు చేస్తూ ప్రభు కొరకు శ్రమ పడుతున్నామా? దేవునికి ఆశీర్వాదాలు చెప్పాలంటే ఎన్నో నువ్వు చెప్పగలవు. ప్రభు కొరకు శ్రమపడిన ఒక్క కార్యము నువ్వు చెప్పగలవా? ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నుంచి ఆశీర్వాదాలు అనుభవించడం మాత్రమే కాదు, ఆయన కొరకు శ్రమ పడాలి. మన భారతదేశంలో కూడా ఎంతోమంది మిషనరీలు ఎంతో శ్రమపడి ప్రయాసపడి తమ కుటుంబములు కూడా పోయి గొప్ప పరిచర్య చేయటం వలన ఈరోజు ఎంత మన భారతదేశము దీవించబడింది ప్రియులారు. విలియం కేరీ అనే దైవజనుడు ఇంగ్లాండ్ దేశాన్ని విడిచిపెట్టి మన భారతదేశానికి వచ్చి తన యొక్క సొంత భార్య ఆమెకు మెంటలు వచ్చిన పరిస్థితిలో అతను ఎంతో నిరాశలో ఉన్నప్పటికీ, తన కుమారుని కోల్పోయినప్పటికీ, తన కుటుంబం అంతటిని అతను కోల్పోయినప్పటికీ ప్రియులారా, విలియం కేరీ ఎన్నో శ్రమలు కోర్చి మన భారతదేశంలోనే ఉండి అనేకమైన అనేకమైన భాషల్లోనికి బైబిల్ గ్రంథాన్ని తర్జుమా చేసి ఎంతో గొప్ప కార్యం, ఎంతో గొప్ప శ్రమను అనుభవించాడు. ఈరోజు మన చేతుల్లో బైబిల్ గ్రంథం ఉందంటే ఇది కేవలము విలియం విలియం కేరీ చేసిన గొప్ప కార్యం. ప్రియులారా, ప్రభు యొక్క ఆశీర్వాదాలు అతను అనుభవించి వాటిలో ఉండిపోలేదు, కానీ ప్రభు కొరకు విలియం కేరీ శ్రమపడ్డాడు. డేవిడ్ లివింగ్స్టన్ అనే దైవజనుడు ఆఫ్రికా దేశానికి, చీకటి ఖండమని పిలువబడే ఆఫ్రికా దేశానికి వెళుతున్న సందర్భంలో అనేక మంది ఆయనతో చెప్పారట, ఇదిగో నీవు ఆఫ్రికా దేశానికి వెళుతున్నావు, అక్కడ నరమాంస భక్షకులు ఉన్నారు, నిన్ను తినేస్తారు అని చెప్తే డేవిడ్ లివింగ్స్టన్ చెప్పిన మాట, ఇదిగో నేను ప్రభు మాట వినకుండా ఇక్కడే ఉండిపోతే, ఇక్కడ ఉండి ఇక్కడ ఉండిపోయినట్లయితే ఏదో ఒక రోజు నేను ఎక్కడున్నా చనిపోతాను, ఒకరు ఇక్కడే చనిపోతే నన్ను నన్ను పాతి పెట్టేస్తారు, నన్ను సమాధి చేసేస్తారు, నన్ను పురుగులు తినేస్తాయి. ఇక్కడ పురుగులు తినే కన్నా నేను అక్కడికి వెళ్ళి ప్రభు మాటకు లోబడి అక్కడికి వెళ్ళి సువార్తను ప్రకటిస్తే కొంతమంది రక్షణ పొందుతారు. ఆ క్రమంలో ఒకవేళ మనుషులు తినేసినా పర్లేదు, పురుగులు తినేదానికన్నా మనుషులు తినడమే బెస్ట్ అని డేవిడ్ లివింగ్స్టన్ ఆఫ్రికా దేశానికి వెళ్ళాడు.
ఆ చీకటి ఖండములో దేవుని యొక్క వెలుగును నింపాడు, అనేక మందికి సువార్తను ప్రకటించాడు. ప్రియులారా, ఇటువంటి భక్తులందరూ కూడా వారు ఆశీర్వాదాల కొరకు ప్రభువును వెంబడించలేదు, కానీ ఆశీర్వాదాలు అనుభవించిన వారు ప్రభు కొరకు శ్రమపడ్డారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు యేసుక్రీస్తునందు ఎందుకు నీ విశ్వాసం ఉంచావు? కేవలం ఆశీర్వాదాన్ని పొందుకోవడానికైనా, లేదా నీవు ప్రభు కొరకు ఏదైనా శ్రమ పడుతూ ఉన్నావా? హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది వచనాలు మనం చదివినట్లయితే అక్కడ అనేక మంది ప్రభువు నిమిత్తము యాతన పెట్టబడినట్లుగా, తిరస్కారం పొందినట్లుగా, రంపములతో కోయబడినట్లుగా, కొరడా దెబ్బలు తిన్నట్లుగా, వారు హింసలు అనుభవించినట్లుగా చూస్తున్నారు. వారందరూ కూడా వారు సాక్షి సమూహం అని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో చదువుతున్నాం. ప్రియులారా, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనము కేవలము విశ్వాసము ద్వారా ఆయన నుంచి ఆశీర్వాదాలు పొందుకోవడం మాత్రమే కాదు, ప్రభువు కొరకు శ్రమ పడడం మనం నేర్చుకోవాలి. అంత మాత్రమే కాదు, ప్రభు నిమిత్తం శ్రమ పడినప్పుడు, అనేక మందిని నిందించినప్పుడు, హింసించినప్పుడు ఆ శ్రమలలో ప్రభు విషయంలో నమ్మకంగా ఉండు. ప్రభువును విడిచిపెట్టి వెళ్ళిపోవద్దు. ప్రభువుని విడిచిపెట్టి వెళ్ళిపోతే మరలా నీవు నరకానికి వెళ్ళిపోతావు. కొందరు విశ్వాసం నుండి తొలగిపోయారని తిమోతికి రాసిన పత్రికలో ఆరో అధ్యాయం పదో వచనంలో చదువుతున్నాం. ప్రియులారా, నీకు శ్రమలు వచ్చినప్పుడు నీవు ప్రభువుని విడిచిపెట్టొద్దు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదమూడో వచనం చదువుతున్నాము, అంతము వరకు సహించువాడెవడో వాడే రక్షణ పొందును అని. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు శ్రమలు వచ్చాయని, హింసలు కలిగాయని నీవు బాధపడవద్దు, ప్రభుని విడిచిపెట్టవద్దు. అంతము వరకు నువ్వు నమ్మకంగా ఉండు. నీ శరీరమునకు శ్రమలు కలగవచ్చు, కానీ నీ ఆత్మ నరకమునకు వెళ్ళిపోకుండా నీవు ప్రభువు ప్రభువులో అంతం వరకు నీవు స్థిరంగా నమ్మకంగా ఉండాలని ప్రభు పేట తెలియజేస్తున్నా. అంచేత ప్రభువు నుంచి ఆశీర్వాదాలు అనుభవిస్తున్నాం మనము. ప్రభు కొరకు శ్రమ పడదాం, ప్రభు సువార్తను ప్రకటిద్దాం. కష్టమైన, నష్టమైన, ప్రయాసైన అనేక ఆత్మలు సంపాదించి ప్రభువుకి మనం అప్పగిద్దాం. పరలోకములో సంతోషానికి కారణంగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.
సత్యమునకు స్తంభమై, పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై, పరలోక ప్రతిబింబమై, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near Vuda Colony Phase one, Vizianagaram five three five zero zero three. Another address, Christ Covenant Church, behind Meeseva, Ring Road, Vizianagaram five three five zero zero two.